బరే ಹೆಸರು లోట లోట తాగల. ఈ కూర ఎట్లుంటుంది అనుకోను, ఇది యాವುದು ఈ కూర హై క్లాస్గా ఉంటుంది. ఇంకా
ఇది పెద్దగైనట్లలో మేమే పీకేస్తాం. ఎలా అంటే చెట్లకి చుట్టూ ఇబ్బందిగా ఉంటుంది. ఇది తేలుకు మందు. ఇది తేలుకు మందు అనమాట. ఇది చాలా ఏండ్ల నుంచి మా ఇంట్లో ఉంది. దాదాపుగా ఒక 40 సంవత్సరాల నుంచి ఇలాంటి మొక్కలు ఉన్నాయన్నమాట మా ఇంట్లో. అవి నశించిపోతున్నాయని తెచ్చి దీంట్లో పెట్టినా నేను. పాపం నీళ్ళు లేవు, అందుకే వాడుకుంటున్నాయి.
ఇప్పుడు పడి మొక్కండి.
పడి మొక్కలు ఏ మళ్ళీ చెట్టు
మల్లి చెట్లు చూపి.
ఆవిడకి బొక్క పెట్టాలి. ఇది బాదం చెట్టు, తులసి వనం చూడండి ఎంత బాగుంది కదా,
గులాబీ చెట్టు, గులాబీ పువ్వు కాసింది ఒకటి చూపి ఇప్పుడు.
కిలకిల అంటున్నాను.
ఇది మిరపకాయ చెట్టు, ఇది వంకాయ చెట్టు అంటుంది.
ఇది మిరపకాయ చెట్టు, అది వంకాయ చెట్టు. ఏరా పువ్వ
ఇగో
అదే గమ్ము గమ్ము ఉంది దాంట్లోనా.
ఈడ ఈడ మరి
నువ్వు మాట్లాడుతున్నావు మంచిది.
నీళ్ళ తోడుకొస్తా అంతవరకు తీస్తాను.
టమాటా పువ్వు.
ఫుల్ నువ్వు చెప్పినట్లు ఇంటి అనుకో మంచిది. ప్రపంచం ఉందే తప్ప ఉందనేది ఏమి లేదు. దానికే అవన్నీ తెలిసి తెలిసి కదా ఎందుకు నడుస్తుంది? మనం చెప్పేముంది, చెప్పేముంది చెప్పు, చూస్తే మాత్రం చెప్పేముంది.
అంత చేసేస్తారు. ఏం అదే
దొంగతనం చూపించినట్టు
నన్ను రెండు ఎత్తుక ఊరాడు.
రాజా పడుతుంది. అదే మనం తెలుసుకొని ఓర్చుకోవాలి అని తెలియదు. ఇంగ్లీష్
అంతే.
పోయినాడు ఎవరో
ఆ పొలానికి ఆ మాట
మరి దానికి కాదు.
ఈవిడే ఆలోచన చేయకూడదు.
వాడు ఆ చెట్టు కూడా చెప్పు కూడా చెప్పు.
ఎంత బాగుంది.
ఏమో చెప్పు.
మెంతాకు.
మెంతాకు మెంతాకు మెంతాకు. ఇగో ఇది గురిగాకు గుర్తుందే,
చేనులో పుడుతుంది.
చేనులో పుడుతుంది గురిగాకు. ఇది దొంటాకు, దొంటకూర. ఈడుండేది కొత్తిమీర కదా, ఆడుండేది ఏ చెక్మెంతాకు, చిలుకూర.
వాళ్ళకేలేదంటే మీరంటే ఎవరు కాదు.
ఇది వచ్చేసి చెక్మెంతాకు. అయ్యేం
చాలే చాలు ఎక్కువ.
ఎట్లుంటుంది ఇది?
అది కాల్చి ఉలువులేసి ఉలువులు ఏ చూడే.
మా తోటలో ఉంటుంది అడగ ఏమన్నా ఏంటన్నా
అదే అని చెప్తున్నాను కదా నేను కూడా.
తోట్లా
అట్లా కాదు
సౌరు నేల అని ఉందే.
సౌడు దానికేనా మనము ఏం గోడాకు కోడాకు చూపిదాన్ని.
తవర్నాలనే ఉంది.
ఈ పెన్స్ మధ్యలో పుట్టింది ఇది గోడాకు అంట.
ఉలువులేసి దాన్ని చెయ్యి తరిగి ఎట్లుంటుంది అనుకోండి.
కరివేపాకు.
అవన్నీ మేము తినొచ్చో లేదు మాకేం తెలుసు. మా ఇదంతా పుట్టినా కూడా ఊరికే మేము పారేసేవాళ్ళం.
ఇక అవి ఇవే తినాల్సిందే. ఇప్పుడు మీరు తినేవన్నీ అవి ఏం పనికి రావు. ఉడకపెట్టి ఆ రసములు మంచి లోట లోట తాగండి. మై నొప్పులు ఉండేలేదు, కాయలు ఉండేలేదు.
సాగర్
చాకు చాకు మా ఇంట్లో ఉంది.
అదే
ఈడు కూడా ఉంది అక్కడ కొమ్ములు.
మాకు శక్తి ఇప్పటికి నేను కూడా చేసుకు తింటాను.
మా ఇంట్లో చేసినాం సార్ 2-3 సార్లు. మా ఇంట్లో ఉంది.
బరే ఎసురు లోట లోట తాగాల. అది నీ కాఫీ కింద ముందే
పరగడుపు తాగితే
పరగడుపుకే ఇక కాయలో ఉండి ఏదైనా ఉండి కొట్టేస్తుంది.
చారుగా భలే ఉంటుంది అది.
చారు బాగుంటుంది.
అంతేనా?
తిన్నావా?
ముక్కాల మంది అవన్నీ డూపు అంటారు. అవి డూపు కాదు, వెనుకటి జరిగిండేది చేసిండేది అది దాంట్లో వచ్చేది.
చెప్పేది పెద్దోళ్ళు డాకు అంటారు.
ఇది ఇది ఏమే ఈ కూర ఎట్లుంటుంది అనుకోండి.
చెక్మెంతాకు
ఇది యావది కూర హై క్లాస్గా ఉంటుంది. ఇంకా ఇది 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 అదే కదా, ఇది చెప్పొద్దు.
అది
ఇది ఉంది అది ఇది హై క్లాస్ అయిన కూర.
అది
ఊరికి
సన్నగా ఉంటా.
ఆడతారే ఆడపోయి ఆడని వాళ్ళు అడగల ఊరు చెప్తారు. వాళ్ళు ఉన్న అట్లా కూడా ఒకడు ఉన్నాడు మన ఊర్లోనే.
చదువుకునేవాడా?
మొదటి రావును రావును
వాడా సన్నోడా?
అవును శివ పెద్దోడు పెద్దోడు.
పెద్దోడు బాగా.
గులాబీ జాడని పాట. గులాబీ జాడే లాలి లాల.
ఉడికిందా సారా?
శారదమాల ఎంత జెండు కూడా చెట్లు.
అవునా? తీ.
దాని తీసిరా.
ఆడ వాళ్ళు మాట్లాడేదంతా తీయమంటే ఏదో గిద్దెని పట్టుకుంటాడు.
తీసా.
ఆ గన్నేరు.
గన్నేరు మంచిది కాదు, పెంచొద్దండి. ఇది విషవాయువులు విడుదల చేస్తుందంట. ఈ పూల నుంచి చచ్చిపోయినారు కూడా కొంతమంది.
అది చెట్టు దేవునికి మాత్రం పెట్టాలి అవి.
దేవునికి మాత్రమే పెట్టాలా, కానీ చేతులతో ముట్టుకున్నాక చేతులు కడుక్కోవాలా. అవి మంచిదే కాదన్నప్పుడు మనం పూజకి పెట్టి మాత్రం ఏం ఫలితం? ఈ చెట్లు పెంచొద్దండి, మంచిది కాదు. చాలా సైంటిస్టులు చెప్పినారు కూడా. గన్నేరు చెట్టు మేము కూడా తీసేస్తాం, తీసేయండి, మంచిది కాదు.
అవి అవి
ఏంటివి
కుండీలో పెట్టింది ఆడ.
కుండీల్లవా చూపిస్తుంది.
యాప.
టెంకాయ చెట్టు ఎంత పెద్దది అయిపోయింది కదా.
జామకాయ చెట్టు అది, జామకాయ చెట్టు అది.
కాదురా, ఇది జామ చెట్టు కాస్తాండాయి కాయలు.
లేదు ఏడని దగ్గర.
జామ చెట్లు జామకాయలు కాసినా కానీ మా కోతులు అనేటివి ఉన్నివి అనమాట. చిన్న చిన్న కాయలు కాస్తున్నట్లు పిక్కొని తింటాయి. ఫోన్లు అవన్నా కడుపు నింపుకుంటాయి కదా.
చాలా ముద్ద బాగాలేదా?
దా కుదిరా.
ఈ టెంకాయ చెట్టు ఇంకా ఫస్ట్ కాత కూడా కాయలేదు, పెద్ద మాన అవుతుంది ఇది.
నేను బాగానే చేసింటాను. ముద్ద అన్నం వేసి చేస్తే రాయినట్లుంటుంది.
కరివేపాకు, మందారం పాకు, మందారం.
పూజ చేసింది జిల్లేడు చెట్టు ఇది పూజ చేసుకుంటాం అనమాట. అంటే మనకి ఔషధి ఎన్నో ఆయుర్వేదిక్ ఉన్నాయంట. సో మనం దానికి పూజ చేసుకుంటాం.
మాకే చెప్పలేదమ్మా, మీరే చేస్తున్నారు.
తెల్ల తెల్ల పూలు అనమాట, ఇవి పూజకి చేసుకుంటాం. రాయడ
గణపతికి ఇష్టం ఇది.
గణపతికి ఇష్టమా? ఇవి మేము ఆరాలు కుట్టి వేసేవాళ్ళు అనమాట. పూలు అప్పుడు తక్కువ, ఈ మధ్యలో పెంచుకున్నారు కానీ ఇప్పుడు మేము ఇది చేసుకుంటాం.
కనకాంబరం.
రెడీ ఆడండి.
అగో కిందే, నీ కింద ఆగో.
ఎన్నో వీడియోస్ చేసినాం కానీ ఈ వర్షాకాలం వచ్చిందంటే బాగా పెద్దవైపోతాయి అన్నమాట. చెట్లు బాగా పచ్చగా ఉంటుంది. మనకి తెలియకున్న చెట్లు కూడా ఎన్నో పెరుగుతాయి. అందుకనే మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాం.
ఇది మందారం పూలు లేవు.
నిమ్మ చెట్టు, నిమ్మకాయ చెట్లు వచ్చినప్పుడల్లా ఇంకా పెద్దవి ఇంకా పెద్దవి కనబడతాయి కానీ సన్నవి కనపడవు అనమాట. అసలు వీటికి మందులు లేవు, మనము ఎరువు లేదు. మా ఇంటి దగ్గర ఉండేవి వీటికి ఏ రోజు ఎరువు పెట్టలేదు, మందులు కూడా వేయలేదు. ఎంతో బాగా వచ్చినాయి అసలు. కరివేపాకు చెట్టు చెప్తే కదా, ఇదంతా మనం ఎందుకు పీకేసుకున్నామంటే ఎప్పుడు చారకి తిరుగుబాటు వేయాలన్నా కూడా ఫస్ట్ దీంట్లోదే పీక్కొని వస్తాం మనము.
ఎందుకు?
నాటి కరివేపాకు. ఇదంతా కొమ్ములు కొమ్ములు ఇరగొట్టుకొని చేర్లకేసుకుంటాం. పీకమంటే కొమ్ములు ఇరగేస్తాం అనమాట. ఇది వచ్చేసి ఇది ఏమి డేట్స్ అట్లా ఏమనేది ఖర్జూరం చెట్టు.
ఖర్జూరం.
ఇది పెద్దగానేట్లలో మేమే పీకేస్తాం. ఎలా అంటే చెట్లకి చుట్టూ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి పీకేస్తుంటాం. పెద్దది కానీ అనమాట.